Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుందండి. ఆల్రెడీ చెప్పాను కదా, నేను 3 డేస్లో ఒక 10 బ్లౌజెస్ అయితే వేయాలి అని చెప్పేసి, అందులో కొన్ని బ్లౌజెస్ అయితే వేసాను. ఆల్రెడీ అయితే ఆ వీడియో అప్లోడ్ చేశాను. ఇవి ఇంకా ఒక 2 బ్లౌజెస్ అయితే ఉన్నాయండి. ఎందుకంటే నేను అలా 2-3 ఎందుకు చేస్తున్నాను అంటే వర్క్ కంప్లీట్ కాగానే వాళ్ళకి ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే స్టిచ్చింగ్ కావాలి కదా కంపల్సరీ, అందుకే అవన్నీ వేసి ఇచ్చేస్తాను. తర్వాత ఇవి 2 ఉన్నాయండి. ఇది కూడా వేసి చాలా రోజులు, అంటే వాటికంటే ముందు వేసాను, కాకపోతే ఫినిషింగ్ చేయడానికి కొంచెం నాకు అవి తొందరగా చేసి ఇచ్చేటి ఉన్నాయి అనమాట. అవి చాలా అర్జెంట్ ఉండే, ఇవి కొంచెం 1 డే లేట్ అయినా పర్వాలేదు అని చెప్పారు కాబట్టి ఇవి ఫస్ట్, ఇవి తర్వాత మీకు ఫినిషింగ్ అనేది తర్వాత చేశాను అనమాట. ఫస్ట్ అవి కంప్లీట్ చేసి ఇచ్చేసాను. శారీ ఆల్రెడీ మనం వీడియోలో అయితే చూపించాను కదా, మెరూన్ కలర్ శారీ వచ్చేసింది. దీనికి ఇక్కడ మనకు గ్రీన్ కలర్లో అయితే బార్డర్ వచ్చింది. ఇలా చూడండి, గ్రీన్ కలర్లో అయితే బార్డర్ వచ్చింది, మెరూన్ కలర్ శారీ అని వచ్చింది. దీనికి వీళ్ళు శారీలో క్లాత్ తీసుకున్నారండి. ఆల్రెడీ షార్ట్లో కూడా పెట్టాను గ్రీన్ క్లాత్ పైన వర్క్ అని చెప్పేసి, బూటీస్ ఎలా వేసానని చెప్పేసి. బూటీస్ అనేది కొంచెం డిఫరెంట్గా ట్రై చేశానండి దీంట్లో. చూడండి, మనకు ఈ డిజైన్ మన RRR మిషన్తో పాటే వచ్చిన డిజైన్ అండి. అయితే నేను చేసిన మోడిఫికేషన్ అనేది మీకు చెప్తాను. డిజైన్ అనేది మనకు ఓన్లీ ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఈ బంచ్ ఉంది కదండి, మనకి ఫ్లవర్ బంచ్ ఒకటి వచ్చిందనమాట. ఈ మ్యాంగోస్ అనేది రాలేదు. నేను ఈ మ్యాంగోస్ అనేది అన్నీ సెట్ చేసి వేసాను చూడండి. ఈ మ్యాంగోస్ కూడా మన మిషన్తో పాటు వచ్చిన ఒక డిజైన్ ఉంది, ఆ డిజైన్లో మనకి బూటీ అనేది ఇచ్చారు. అయితే నేను ఆ బూటీ తీసుకొని ఇలా వేశాను. అంటే కస్టమర్ ఏమన్నారంటే నాకు మ్యాంగో బూటీస్ వీలైతే వేయండి అని చెప్పేసి అన్నారనమాట. ఓకే ట్రై చేద్దామని చెప్పేసి నేను ట్రై చేశాను. బాగా వచ్చింది ఫినిషింగ్ కూడా. మనకు ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వచ్చింది చూడండి. మెరూన్ కలర్ అండి ఇది, మెరూన్ అండ్ గోల్డ్ కాంబినేషన్ వచ్చింది. అసలు ఎంత బాగుంది ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. అయితే మీరు ఇక్కడ బార్డర్ పైన ఎందుకు వేశారని చెప్పి నన్ను అడగొద్దు, కస్టమర్ వేయమని చెప్తేనే నేను వేశానండి. వాళ్ళకు వెనుకకు బ్యాక్ సైడ్ అనేది ఇలా బార్డర్ పెట్టుకొని వేసుకుంటారంట. అందుకే ప్రతి ఒక్కటి వర్క్ వేసేటప్పుడు కస్టమర్ని అడిగి వేయాలి. కొత్తగా వర్క్ చేసే వాళ్ళైతే అది కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. అయితే దీనికి హ్యాండ్స్ ఎలా చేశానని చెప్పేసి చూపిస్తాను. ఫ్రంట్ అయితే ఇలా ఓన్లీ నార్మల్గా ఇలా వచ్చేసిందండి, మనకి ఇట్లా అవుట్లైన్ లాగా వచ్చేసింది. అయితే నేను మ్యాంగోస్ వేస్తే కొంచెం హైలైట్ అయితే అయిపోయింది. హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్కి అయితే ఇలా వేసాను, బాగా వచ్చింది కదా.
ఇక్కడ మనకు 4 వచ్చాయి, ఇక్కడ 3 వచ్చాయి. ఎందుకంటే ఈ ఫ్లవర్ బంచ్ ఉంది కదండి, ఈ బంచ్కి ఇది సెట్ అయిపోయింది. అలాగే ఇటు సైడ్ కూడా మనకు వేసాను. ఇప్పుడు ఇవి కూడా ఫ్లవర్స్ అనేది నేను ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో వేసాను. నేను చెప్పాను కదా ఆల్రెడీ, పికాక్స్ కానీ డీర్స్ కానీ ఏవైనా వేసేటప్పుడు కొంచెం ఆపోజిట్ డైరెక్షన్లో వేయాలని చెప్పేసి. చూడండి, ఇదేమో ఇటు సైడ్ వంగినట్టు ఉంటుంది, ఇది ఇటు సైడ్ ఏమో వంగినట్టు అనిపిస్తుంది. చూడండి, కొంచెం మీకు ఈ ఫ్లవర్ చూస్తే, ఈ ఫ్లవర్ చూడండి, ఈ ఫ్లవర్ గమనించి చూస్తే అర్థమైపోతుంది క్లియర్గా. అర్థమైంది కదా? ఈ పెద్ద ఫ్లవర్ కింద చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. ఆపోజిట్ డైరెక్షన్లో ఎప్పుడైనా సరే మనకు పీకాక్స్, డీర్స్, ఎలిఫెంట్స్ ఇలాంటివి వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కొంచెం వర్క్ అయితే చూస్ చేసుకోవాలి. ఇంకొకటి అయితే ఆల్రెడీ ఇది షార్ట్లో అయితే చూసారు, కానీ శారీ చూపించలేదు కదా మీకు. శారీ ఇలా వచ్చిందనమాట. శారీ ఇలా వచ్చేసి వైలెట్ కలర్ది అయితే క్లాత్ తీసుకున్నాను. ఇక్కడ మొత్తం మనకు సిల్వర్ కలర్ అండి, అంటే సిల్వర్ కూడా లేదు, కానీ వైట్ కలర్లో వచ్చిందనమాట కొంచెం. అయితే ఇది అంటే ఇంకా మ్యారేజ్ కాని అమ్మాయిది అనమాట. వాళ్ళ మదర్ కూడా కట్టుకుంటుందని చెప్పేసి నేను అన్నాను, హెవీ రేట్లో వద్దు, కొంచెం తక్కువ ప్రైస్లోనే చూసుకోండి, నీకు మంచిగా ఉండేటట్టు వేస్తా అని చెప్పేసి అన్నాను నేను. సరే నీ ఇష్టం అక్క, ఎలా అయినా సరే వేసేయి అని చెప్పి అన్నది. కాబట్టి నేను ఈ ప్లెయిన్ క్లాత్ తీసుకున్నాను. ఎందుకంటే వాళ్ళకి ఒకవేళ శారీ కట్టకపోయినా ఇంకేదైనా హాఫ్ శారీ అలాంటిది తీసుకున్నా సరే మళ్ళీ ఈ కాంబినేషన్ కొంచెం వేరే కాంబినేషన్ కూడా తీసుకోవచ్చు కదా. ఇప్పుడు ఈ శారీ వాళ్ళ మదర్ కూడా మళ్ళీ కట్టుకోవచ్చు అని చెప్పేసి అలా ఆలోచించి నేనైతే కస్టమర్కి ఇచ్చాను ఐడియా. వాళ్ళు ఓకే అని చెప్పేసి అన్నారు. ఇలా పికాక్స్ వచ్చేవాళ్ళు పికాక్స్ అవి ఇవన్నీ వెతుకుతున్నారు, కానీ కస్టమర్ వాళ్ళ అవసరాన్ని బట్టి కూడా వేయాలి కదా. ఇప్పుడు ఇది పెళ్లి కాని అమ్మాయి వేయించుకుంటుంది. ఇప్పుడు వాళ్ళు శారీస్ అనేది రెగ్యులర్గా కట్టరు, వేస్ట్ అయిపోతుంది కదా. ఇప్పుడు మనకు లైనింగ్, క్లాత్, వర్క్ ఇవన్నీ వేస్ట్ అయిపోతుంది. ఏదో నాకు డబ్బులు వస్తున్నాయని చెప్పేసి నేను అలా చెప్పలేను. అండ్ ఏదైనా మంచి హెవీ తెప్పించుకో బాగుంటుంది అని చెప్పేసి నేను చెప్పలేను. తక్కువ బడ్జెట్లో కొంచెం చూడడానికి అందంగా లుక్ బాగుండేటట్టు ఆ అమ్మాయికి ఎలా సెట్ అవుతుంది అది నేను ఆలోచించి అమ్మాయికి సలహా ఇచ్చాను. సరే అని చెప్పేసి అయితే అన్నది తను. అందుకే తనకైతే చాలా కొంచెం అమ్మాయి సన్నగా ఉంటుందండి. అయితే ఇలా ఈ హ్యాండ్ లైన్స్ ఇట్లా వేసుకుంటే హ్యాండ్కి అయితే చాలా బాగా కనిపిస్తుంది అని చెప్పేసి నేను ఇలా చూడండి ఎంత బాగా కనిపిస్తుంది హ్యాండ్కి అనేది నిండుగా ఉంటుందండి. ఇలా వస్తుంది చూడండి, వేసుకుంటే లుక్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. డిజైన్ చూడండి, చాలా గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట.
చూస్తున్నారు కదా ఎంత గ్రాండ్ కనిపిస్తుంది. ఏంటంటే కస్టమర్ డబ్బులు కూడా వేస్ట్ చేయొద్దు అని చెప్పేసి నా ఆలోచన అనమాట. అదే పెద్దవాళ్ళు వీళ్ళ మదర్ వేయించుకుని ఉంటే మనకు ఇంకా హెవీ కాస్ట్ అయినా పర్వాలేదు వేయించుకోమని చెప్పేదాన్ని. కానీ అమ్మాయి కదా ఎందుకు వేస్ట్గా అనవసరంగా చెయ్యొద్దు అని చెప్పేసి నేను ఇలా ఆలోచించాను అనమాట. వాళ్ళకైతే నచ్చింది. అయితే ఈ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేయించి ఇవ్వమని చెప్పారనమాట. నాకైతే కొంచెం స్టిచ్చింగ్ అయితే కుదరట్లేదు. ఓకే బయట అయితే చేపించి ఇస్తా అంటే సరే అని చెప్పేసి అన్నారు. ఇలా బూటీస్ అయితే వేసాను. ఈ కలర్ కాంబినేషన్ అనేది చాలా హైలైట్ అయిపోయింది. అందుకే నేను ఇక్కడ మొత్తం గోల్డ్, ఇక్కడ సిల్వర్ జరీ ఇచ్చాను చూడండి. ఇక్కడ సిల్వర్ జరీ ఇచ్చాను, ఇక్కడ గోల్డ్ జరీ ఇచ్చాను. తర్వాత వాళ్ళకు వేరే దాని మీద కూడా యూజ్ అయ్యేటట్టు వర్క్ అయితే చేశాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ 2 బ్లౌజెస్లలో మీకు ఏది నచ్చింది అనేది నాకు కామెంట్స్లో అయితే చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి. నా ఈ వీడియోస్ కానీ నా ఈ వర్క్ బ్లౌజెస్ అన్ని చూసి నాకు సపోర్ట్ చేస్తున్నందుకు thank you అండి. Thank you for watching. Okay, bye.